హలో నమస్తే, welcome back to our channel state information. ఈ వీడియోలో మనం ఆర్టీఎఫ్ వెరిఫికేషన్ అనేది మొదలైందండి. 2025-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఈ ప్రక్రియ అనేది మొదలైంది. మీ డీటెయిల్స్ అన్నీ కూడా జ్ఞానభూమి వెబ్సైట్లో విలేజ్లో అయితే వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ లాగిన్లో, అర్బన్కి వచ్చేటప్పటికి ward education and data processing secretary లాగిన్లో me details అన్నీ కూడా పొందుపరచడం జరిగిందండి. ఎవరైతే ప్రీవియస్ ఇయర్స్లో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ స్టూడెంట్స్ ఉన్నారో మీ పేర్లన్నీ కూడా వచ్చేసాయి. ఎందుకంటే మీ పేర్లన్నీ ఆన్లైన్లో ఆల్రెడీ ఎడిట్ అయి ఉంటాయి కాబట్టి ఎవరైతే ఫ్రెషర్స్గా జాయిన్ అవుతున్నారో ఈ పేర్లు కాలేజీ ఆన్లైన్ చేసేస్తే ఆటోమేటిక్గా రిఫ్లెక్ట్ అవుతున్నాయని, లేదంటే వాళ్ళు ఆన్లైన్ చేసిన తర్వాత ఒకటి ఒకటి యాడ్ అవుతున్నాయి. సో యాడ్ అవ్వాలని వాళ్ళు కంగారు పడక్కర్లేదు. ఆన్లైన్లో ప్రక్రియ పూర్తయిన తర్వాత మీ పేర్లు కూడా యాడ్ అవుతాయి. ఆల్రెడీ యాడ్ అయిన వాళ్ళు మాత్రం ఈ వెరిఫికేషన్ అనేది పూర్తి చేసుకోండి. ఈ వెరిఫికేషన్కి ఎవరైతే అప్లై ఉన్నారో వాళ్ళు అప్లికేషన్ ఫామ్తో పాటు ఫ్యామిలీలో ఉన్న అందరు ఆధార్ కార్డ్ జెరాక్స్లు, bank account, joint account, rice card ఉంటే రైస్ కార్డు, ఈ డీటెయిల్స్ పట్టుకెళ్తే సరిపోతుందండి. అప్లికేషన్ ఫిల్ చేసి మీరు సంబంధిత సిబ్బందికి మీరు హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు వెరిఫికేషన్ ప్రక్రియ అనేది పూర్తి చేస్తారండి. దీంట్లో బేసిక్గా ఫస్ట్ స్టెప్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అక్కడ ఏం అడుగుతుందంటే ఈ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో ఈ స్టూడెంట్ అనేవారు సేమ్ సెక్రటరేటా కాదా అని అడుగుతున్నారండి. ఇక్కడ ఏమవుతుందంటే మీరు ఒకవేళ సెక్రటరేట్ అనేది చేంజ్ చేసుకోవాలనుకుంటే చేంజ్ చేసుకునే వెసులుబాటు అవుతుందండి. తర్వాత కొన్ని సందర్భాల్లో హౌస్ హోల్డ్లో ఎక్కడైతే ఉందో హౌస్ హోల్డ్ డిఫాల్ట్గా మీ పేరు అనేది వస్తుంది. మీరు ఒక దగ్గర ఉన్నారు, వేరే దగ్గర ఉన్నారు. అలాంటి సందర్భంలో మీరు మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు, ఆ ఫెసిలిటీ ఉంది, మార్చుకోండి. తర్వాత స్టూడెంట్ అనేవారు సేమ్ కాలేజీలో సేమ్ కోర్స్ అనేది కంటిన్యూ చేస్తున్నారా లేదా, వెరిఫికేషన్కి ఇంట్రెస్ట్గా ఉన్నారా లేదా, ఈ డీటెయిల్స్ అడుగుతుంది. తర్వాత మదరు గార్డియన్కి సంబంధించి ఆధార్ నెంబరు, ఏదైతే బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయో జాయింట్ అకౌంట్ డీటెయిల్స్ ప్రాపర్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి అడుగుతుందండి. తర్వాత విషయానికి వచ్చేటప్పటికి phone numbers, student phone number, అలాగే గార్డియన్ ఎవరైతే ఇచ్చారో ఆ నెంబర్స్ ప్రాపర్గా ఉన్నాయా లేదా, ఒకవేళ లేకపోతే చేంజ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉందండి. ఎవరైనా మీ ఫోన్ నెంబరు రాంగ్గా ఉండి ఉంటే ఫాదర్ది కానీ ఎవరిదైనా ఉన్నదనుకో మీ ఫోన్ నెంబర్ మార్చుకోవాలనుకుంటే ఆ వెసులుబాటు కూడా ఉంది, మార్చుకోవచ్చు. తర్వాత ఫైవ్ స్టార్ వ్యాలిడేషన్కి వచ్చేటప్పటికి government employee, income tax pay, 4 wheeler ఉన్నాయా లేదా అని అడుగుతుందండి. తర్వాత ఎస్ఎఫ్టీకి వచ్చేటప్పటికి రెగ్యులర్గా 6 స్టార్ పారామీటర్స్లో 1000 ఎస్ఎఫ్టీ ఉంటుందండి. ఇక్కడికి వచ్చేటప్పటికి 1500 వరకు మీ ఎస్ఎఫ్టీకి ఎగ్జామ్షన్ ఉన్నది. తర్వాత ఫ్యామిలీ ఇన్కమ్ వచ్చేటప్పటికి రైస్ కార్డ్ అనేది మ్యాండేటరీ కాదండి. కాకపోతే యాన్యువల్ ఇన్కమ్ అనేది 2,50,000 లోపు ఉండాలి. మామూలుగా అయితే మనం అర్బన్కి వచ్చేటప్పటికి 1,44,000 చూస్తాం, రూరల్కి వచ్చేటప్పటికి 1.20 చూస్తాం కదండి. ఇప్పుడు 2,50,000 వరకు దీనికి ఎగ్జామ్షన్ ఉంటుంది. పవర్ యూనిట్స్ అనేది లేదు. తర్వాత ఎస్ఎఫ్టీ వచ్చేటప్పటికి 1000 నుంచి 1500 ఎస్ఎఫ్టీ అనేది మనం చూస్తామండి. ఇది ఫైవ్ స్టార్ వెరిఫికేషన్ సంబంధించి. నెక్స్ట్ వచ్చేటప్పుడు మీకు రైస్ కార్డు ఉందా లేదా, రైస్ కార్డు ఉన్నది అంటే ఆ రైస్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తారు, లేదంటే నో అని పెడతారండి. తర్వాత ఎవరైతే మీ ఫ్యామిలీలో ఉన్నారో ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ అనేది అడుగుతుంది. ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఇక్కడ ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ సెలెక్ట్ చేసుకున్నాం ఆ సెలెక్ట్ చేసుకున్న ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఆధార్ నెంబర్లు అవి కూడా మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా సబ్మిట్ చేసిన తర్వాత మీకు అప్లికేషన్ వెరిఫికేషన్ అనేది పూర్తవుతుందండి. ఇది విలేజ్కి వచ్చేటప్పటికి వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ వారు పూర్తి చేస్తారు. అర్బన్కి వచ్చేటప్పటికి ward education data processing secretary వారు జ్ఞానభూమి వెబ్సైట్లో మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వెరిఫై అనేది చేస్తారండి. రాని వారి పేర్లు యాడ్ అవుతున్నాయి, కంగారు పడవద్దు. ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అండి.
తర్వాత ఇది కంప్లీట్ అయిన తర్వాత మీ అప్లికేషన్ అనేది వ్యాలిడేషన్కి వెళ్తుంది. వ్యాలిడేషన్కి వెళ్ళినప్పుడు ఏవైనా ఎన్బిఎంలో ప్రాబ్లం కానీ ఉండుంటే మాత్రం అది రిజెక్ట్ అవుతుంది. లేదంటే అన్ని సాఫీగా కరెక్ట్గా ఉంటే మాత్రం మీ అప్లికేషన్ అనేది పూర్తి అవుతుందండి. ఈ రకంగా మీరు ఈ 5 step validation or 6 step validation రెండు రకాలుగా అంటున్నారు. కాకపోతే 5 స్టెప్ వ్యాలిడేషన్, ఇందులో పవర్ యూనిట్స్ అనేవి లేవు. ఈ వెరిఫికేషన్ అనేది పూర్తి చేసుకోండి. ఓకేనండి, thank you. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.